hyderabad నగర శివార్లలో మరోసారి చిరుత పులుల కలకలం రేగింది. గత కొంతకాలంగా hyderabad, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలలో ఎక్కడా పులుల అలకిడి దాఖలాలు లేవు. అయితే నగర శివార్లలో బాలాపూర్ డిఆర్డిఓ అనుబంధ డిఫెన్స్ ల్యాబొరేటరీ ఆర్సీఐలో శుక్రవారం చిరుత పులుల కలకలం రేగుతోంది. రెండు చిరుత పులులు తిరుగుతున్నాయని ఆర్సీఐ క్యాంపస్లో ఉన్న జనాలు పిల్లలను బయటకు పంపవద్దంటూ డిఫెన్స్ ల్యాబొరేటరీ స్కూల్ యాజమాన్యం సర్క్యులర్ జారీ చేసింది. రెండు చిరుతలు సంచరిస్తున్నాయని సీసీ కెమెరాలలో వాటిని గుర్తించినట్లు వెల్లడించారు. దీనితో ఆర్సీఐ పరిసర ప్రాంతాలలో ఉన్న మల్లాపూర్, బాలాపూర్ ప్రాంత వాసులను భయంతో వణికిపోతున్నారు. అధికారుల సమాచారం మేరకు ఫారెస్ట్ అధికారులు రంగంలోకి దిగి ఆపరేషన్ చీతా ప్రారంభించారు. మరోవైపు చిరుతలను పట్టుకునేందుకు మూడు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న R C I campus, defence laboratory school, Balapur పరిసర ప్రాంతాలలో చిరుతలను పట్టుకునేందుకు ఫారెస్ట్ అధికారులు బోన్లను ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఆర్సీఐ పరిసర ప్రాంతాల ప్రజలు బయటకు రావాలంటే భయంతో వణికిపోతున్నారు.